ఆత్మీయ బలహీనతలు. ఈ మూడవ రకం వాళ్ళు ఎవరంటే భక్తి సాధనలో నిలవలేక పడతా లెగుస్తా పడతా లెగుస్తా వాళ్ళ వాళ్ళే తిట్టుకుంటా ఉంటారు. తూ నా బతుకు పాడుగాను, 4 రోజులు కాస్త నికరంగా భక్తి చేస్తే ఐదో రోజు టపీమని పడుతున్నాను, నా నోరు జారటమో, ఈ కాలు జారటమో, ఆ చెయ్యి జారటమో, ఏదో ఒకటి జారి వస్తున్నాను నేను, నా బతుకంతా ఇంతే తెల్లారిపోతుంది, నేను మారి చచ్చేటట్టే లేదు అసలు నా బతుకు అని ఆత్మీయ నేను లేదా ఇట్లాంటి ఆలోచనలు రావా? ఆత్మీయ జీవితంలో స్థిరత్వాన్ని కోల్పోయి 4 రోజులకి 3 రోజులకి పడతా లెగుస్తా వీళ్ళు ఆత్మీయ సమస్యతో బాధపడుతుంటారు. ఇట్లా ఉండొద్దని దేవుని వాక్యంలో ఉంది. నేనేమో 4 రోజులు నికరంగా ఉంటే ఐదో రోజు మళ్ళీ అట్లనే చేస్తున్నాను, ఉపవాసాలు సరిగా ఉండలేదు, ప్రార్థన సరిగా చేయట్లేదు, వాక్యం చదవట్లేదు, అసలు భక్తిలో కరెక్ట్గా నిలబడట్లేదు, అసలు నేను పరలోకం పోతానో లేదో, రాకుండా ఎత్తబడతానో లేదో, ఏందో అసలు నా భక్తి సాధన ఏందో, అసలు నా సిద్ధపాటే దరిద్రంగా ఉంది, అసలు నా భక్తే సరైంది కాదు అని తమ ఆత్మీయ స్థితిని గురించి కుంచుకుపోతా, కుమిలిపోతా, భయపడతా కొంతమంది ఆ సమస్యతో ఉంటారు. నేను చెప్తున్నాను, శరీర విధమైన సమస్యలైనా, మానసిక పరమైన ఒత్తిళ్ళైనా, ఆత్మీయ సమస్యలైనా ఈ మూడింటిని ఆయన డీల్ చేయగలడా లేదా? చేయగలడు. ఆయనకు అసాధ్యమైంది ఏమైనా ఉందా? పెద్దగా చెప్పండి. మరి లేనప్పుడు ఎందుకు గందరగోళం అవ్వాలి? లేనప్పుడు ఎందుకు నిద్ర మాత్రలు మింగి నిద్రపోవాలి? ఏ నిద్ర రాక డాక్టర్ దగ్గరికి పోతే రాస్తాడు, మెంటల్ వాళ్ళకి రాసే బిళ్ళలు రాస్తాడు. ఆ బిళ్ళలు వేసుకుంటే ఊరక కళ్ళు మూతలు పడతా ఉంటాయి. నాకు కూడా రాస్తే దండం పెట్టా, నాకు వద్దయ్యా ప్రార్థన చేసుకుంటా, నాకు దేవుడు నిద్రతాడు అని. ఒక్కసారి ఒకటి వేసుకుంటే నాకు ఎట్టొచ్చింది నిద్ర, మాత్రలు మింగినా నిద్రపోయే రకం కాదు నేను. నాకు బోల్డన్ని ఆలోచనలు, ఇవన్నీ ఆలోచనలు. నిద్ర రాక అది వేసుకుంటే ఏదో రకమైన మత్తు వచ్చి ఏంటి కళ్ళేమో మూతలు పడుతున్నాయి, అది నిద్ర కాదు, మళ్ళీ బాడీ అంతా తేలిపోతుంది, అలాగే నిద్ర కాదు మళ్ళీ. అంటే ఏం చెబుతుందంటే ఆ టాబ్లెట్ ఏం చెబుతుందంటే, ఒరే నేను ఇప్పుడు ఎంటర్ అయ్యాను నీలోకి, ఇప్పుడు నీ బ్లడ్లోకి మత్తు చేరిందిరా, ఇక నువ్వు నిద్రపోవాలి అంటది. నా బ్రెయిన్ ఏమో అంత తేలిగ్గా నేను నిద్రపోయే రకంగా దొరకా అంటుంటుంది అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకు చెప్తున్నానండి, మీకు కూడా చెప్తున్నాను. ఎందుకు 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 దేవుని శక్తిని సంశయించినందున, సందేహించినందున మనం అశాంతిలో ఆవేదనలో బ్రతుకుతున్నాం. తొందరపాటు అడుగులు వేసి తొందరపాటు నిర్ణయాలు చేస్తున్నాం. అలా వద్దు, అలా వద్దు. దేవుడు మన మూడు విధములైన సమస్యలకు చాలినవాడు, సమాధానం ఇయ్యగలుగుటకు శక్తి గలవాడు.
పలు నిందలు నన్ను చుట్టినా, పరులంతా గేలి చేసినా, పలు నిందలు నన్ను చుట్టినా, పరులంతా గేలి చేసినా, పరిశుద్ధుని అడుగు జాడలు నిత్యము నే నడచెదా. పరిశుద్ధుని అడుగు జాడలు నిత్యము నే నడచెదా. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు. నేను నమ్మిన వానిని
ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు.
సిగ్గుపడనెన్నడు. నన్ను బలపరచువాని యందే సమస్తము నే చేయగలను. నన్ను బలపరచువాని యందే
సమస్తము నే చేయగలను.
దేవునికి మహిమ. ఒకవేళ కొన్ని రకాల కీడుల్లాగా, కొన్ని రకాల సమస్యల్లాగా మన మీదికి వచ్చినవి కూడా ఆయన మనకు అనుకూలంగా, మనకు మేలుకరంగా మార్చగలడా, మార్చలేడా? ఎంతమంది నమ్ముతారు? రైట్, మార్చగలడు అని నమ్మినప్పుడు మనం ప్రశాంతంగా ఉండొచ్చు. దేవుడు సంతోషిస్తాడు. పెను తుఫానులో సైతము, పెను తుఫాను లాంటి సుడిగాలు లాంటి శోధనల్లో సైతము చిరునవ్వులు చిందిస్తూ దేవుని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకుంటే దేవుడు రెండు జరిగిస్తాడు. ఒకటి, దేవుడు సంతోషిస్తాడు. రెండవది, నీ విశ్వాసము చొప్పున నీవు అనుకున్నట్లే నీ పట్ల దేవుడు ఘనమైన కార్యాలు జరిగిస్తాడు. కానీ మైండ్ దగ్గర పెట్టుకొనినండి, మనం అలాగా అనుకూలంగా, దేవునికి అనుకూలంగా మనం ఆలోచనలు చేయకుండా, దేవునికి అనుకూలంగా విశ్వాసంతో మనం మాట్లాడకుండా తరచుగా మనం శోధించబడతాం. అదే వాడు మన మీద వేసే అగ్ని బాణాల అపవాది. వాడు వేసే బాణాలన్నీ కూడా మనలో డౌట్లు మొలిపిస్తూ ఉంటాయి. అన్ని వ్యతిరేకంగా దేవుని శక్తిని సంశయించేటట్టుగా, దేవుని శక్తిని అనుమానించేటట్టుగా ఆలోచించే విధంగా, మనం ప్రవర్తించే విధంగా, ప్రయత్నించే విధంగా వాడు మనల్ని శోధిస్తాడు. ఇదైతే ఖచ్చితంగా మనకు ఎదురైద్ది. కానీ నేను చెప్తున్నాను, మనం వాడు వేసే అగ్ని బాణాలను లక్ష్య పెడదామా, లేకపోతే దేవుని అందలి స్థిర విశ్వాసాన్ని గట్టిగా చేపడదామా? మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసము కాపాడుకుంటే నీకు మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అన్నాడు అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన 2 పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో.
కాబట్టి మొదటి విషయం గుర్తుపెట్టుకోండి, దేవుని శక్తిని సంశయించేటట్టు, అనుమానించేటట్టు మన పరిస్థితులను గుప్పించి మన మీదకి వాడు అగ్ని బాణాలను వదులుతా ఉంటాడు. అది డైలీ వాడు చేసే పని. కానీ మన నోట ఏముండాలి? నా దేవుడు ఎల్షద్దాయ్. చెప్పండి, నా దేవుడు అంటే ఎవరో? సర్వశక్తి గల దేవుడు. రెండో మాట ఏముంది? ఆయనకు అసాధ్యమైనది ఏది? మరి అసాధ్యమైనది ఏమీ లేకపోతే మరి ఇప్పుడు ఇన్ని కీడుల్లో పడ్డావు కదా, ఇవన్నీ రాకుండా ఆపొచ్చు కదా అంటారు. పక్కన ఉంటారు కదా, వాళ్ళు అంటుంటారు. అంటే మీ పక్కన ఉన్నవాళ్ళు కాదు, మీరు శోధనలో ఉన్నప్పుడు మీ పక్కన చేరతారు. ఏబు భార్య లాంటి వాళ్ళు. వాళ్ళల్లో సాతాను దూరాడు, వాళ్ళల్లో సాతాను పనిచేస్తున్నాడు అన్న సంగతి మనకు తెలియదు. వాళ్ళు మాట్లాడుతుంటారు, అంతగా దేవుడు ఉంటే, అంతగా సహాయం చేసేవాడైతే ఈ కీడు ఎందుకు వచ్చింది, ఈ సమస్య ఎందుకు వచ్చింది, ఇది రాకుండా ఆపలేకపోయాడా అంటుంటారు. విశ్వాసులమైన మనకి ఏదన్నా రాని, మన చుట్టూ ఉండే అన్యులు ముందొచ్చి వాడే డైలాగ్ ఏంటో తెలుసా? ఏం చేస్తున్నాడు నీ దేవుడని. మన చుట్టూ ఉండేటువంటి అవిశ్వాసులు ఫస్ట్ వచ్చి డైలాగ్ వేసే డైలాగ్ ఏంటో తెలుసా? మన దగ్గరకు వచ్చి నీ దేవుడు ఎందుకని కాపాడలేదు, అందుకే చర్చికి వెళ్ళొద్దు అంటున్నాను అంటాడు. ఏదన్నా జరగని వాడు అడిదిప్పి ఇడిదిప్పి తీసుకొచ్చి నువ్వు చర్చికి పోతున్నావు అందుకే జరుగుతుంది అంటాడు. పాపం వాడి తప్పు కాదు అది, వాడిని శోధిస్తున్న దురాత్మ ఆ పని చేస్తుంది వాడిని. ఏదన్నా జరగని, ఆఖరికి వాడు బైకు పిచ్చి పిచ్చిగా నడిపి మొహం పగల కొట్టుకుని వచ్చి కూడా నా మొహం ఎందుకు పగిలిందో తెలుసా, నువ్వు చర్చికి పోతుంటే పగిలింది అంటాడు. అరే నువ్వు రోడ్డు మీద మిడివేలంగా పోయి నువ్వు హెల్మెట్ పెట్టుకోకుండా పోయి తల పగల కొట్టుకొని మొహం పగల కొట్టుకొని వస్తే నేను చర్చికి పోవటం నీ మొహం పగలటం సంబంధం ఏముందని నువ్వు అడిగితే కూడా ఊరుకోడు. కాదు, అది అంతే, నువ్వు చర్చికి పోతున్నావు అందుకే నా నెత్తి పగిలింది నా మొహం పగిలింది అంటాడు. పాపం వాడిది కాదు ఆ తప్పు, వానిలో ఉండి శోధిస్తున్న దురాత్మ తప్పు అది. అది చేస్తుంది ఆ పని. కొన్ని రకాల కీడులు శోధనలు నీ మీదకి వచ్చినప్పుడు నీతో ఉన్నవాళ్ళు లేదా నీ మనసే నిన్ను అడిగిద్ది, నిజంగా దేవుడు తోడై ఉంటే అసలు ఇలా ఎందుకు జరిగింది, ఇలా జరగకపోతే బాగుండు కదా, ఏం అరచేయి అడ్డుపెట్టి కాపాడలేకపోయాడా, ఏదో అనుకుంటున్నావు కానీ దేవుడు అంతా ఇంత అని అంతా నీ భ్రమ అనిపిస్తాడు. అప్పుడు నీ డైలాగ్ ఏంది? పక్క వాళ్ళ ఆ మాట అన్నా లేకపోతే నీ మనసే నీతో ఆ మాట అన్నా నీ డైలాగ్ ఏం చెప్పు? నువ్వైతే ఏమంటావు అక్క? నువ్వైతే ఏమంటావు? మోకాళ్ళుని ఆ మాట అన్నోళ్ళు అటు పోగానే, ప్రభువా నిజమే కదా తండ్రి, మరి నీ దూతల కాపుదలంటివి, నేను నీ విడవని ఎడబాయనంటివి, బైబిల్ నిండా పెద్ద పెద్ద మాటలు మాట్లాడితివి, మరి ఎందుకు రానిచ్చావయ్యా? వాళ్ళు అన్నది నిజమే కదా ప్రభువా.
అని అడుగుదామా? లేకపోతే ఏమందాం మరి? ఏమందాం? నా లైఫ్ నా వారి లైఫ్, నా జీవితం నా వారి జీవితం నా దేవుడి చేతుల్లో ఉంది. నాకు రెండు తెలుసు, నా దేవునికి తెలియకుండా ఏది జరగదు. నంబర్ 1, నా దేవుడికి తెలిసి ఒక కీడులాగా నా మీదకి ఒక సమస్య వచ్చింది అంటే ఖచ్చితంగా నాకు ఒక గొప్ప మేలు జరగటానికి అది నాంది. ఏమన్నా అర్థమై చప్పట్లు కొడుతున్నారా, లేకపోతే నా ఆనందం కోసం కొడుతున్నారా? శబాష్ శబాష్ అని మీకు దండం. అసలు ఆల్ నైట్ దేవునికి స్తోత్రం. మీకు అర్థమై కొట్టారా లేకపోతే నా ఆనందం కోసమా? ఏమర్థమైంది? మనం ఏ మాటలు మాట్లాడాలి? మనల్ని శోధించిన అపవాది సిగ్గుపడిపోయేటట్టు మాట్లాడాలి. నాకు ఈ కీడు, నాకు ఈ సమస్య, నాకు ఈ బాధ, నాకు ఈ ఇబ్బంది వచ్చింది అంటే నంబర్ 1, నా దేవుడికి తెలియకుండా రాలేదు. ఎందుకంటే ఆయన ఒక అద్భుతమైన మాట నాతో మాట్లాడాడు. స్త్రీ తన చంటి పిల్లను మరచునా, తన గర్భమున పుట్టిన పిల్లను కరుణింపక మానునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను అని నా దేవుడు నాతో మాట్లాడాడు. అది అబద్ధం కాదు, సత్యం. చూడుము, నేను నా అరచేతులలో చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి అన్నాడు. అంటే నిరంతరం నీ ప్రాకారములను నిన్ను నేను కాస్తున్నాను, నా దృష్టి నీ మీద ఉంది, నీ ప్రాకారం మీద ఉంది, నీ భద్రత మీద ఉంది అని నా దేవుడు మాట్లాడాడు.